శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో 23వ తారీఖు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున నేను చెప్తున్నటువంటి మూడు నక్షత్రాలలో జన్మించినటువంటి వారు ఎంత అదృష్టవంతులంటే, ఈరోజు తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ 23వ తారీఖున వైకుంఠ ఏకాదశి రోజున నేను చెప్పినటువంటి మూడు నక్షత్రాలలో జన్మించినటువంటి వారు, ఒకటి sravana nakshtram, రెండోది పునర్వసు నక్షత్రం, మూడోది swathi nakshtram. ఈ మూడు నక్షత్రాలలో జన్మించినటువంటి వారు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా 100కు 200% మీరు ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవాలి. ఫస్ట్ నేను చెప్పేది. రెండోది, మీరు దీంట్లో స్పెషల్లీగా swathi nakshtram అండ్ rohini nakshtram వారికి పవర్స్ ఎక్కువగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత sravana nakshtram, పునర్వసు నక్షత్రం, మొత్తం ఆ 4 నక్షత్రాలు రాసుకోండి. ఎందుకంటే స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు అది లక్ష్మీనరసింహస్వామి, పునర్వసు నక్షత్రంలో శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు, sravana నక్షత్రంలో మహావిష్ణువు, రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి వారు శ్రీకృష్ణ పరమాత్ముడు. అనగా ఈ 4 నక్షత్రాలండి 100కు 200% మీరు ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవాలి. ఎలా దర్శించుకోవాలి? ఉత్తర ద్వార దర్శనం నుండి స్వామివారిని దర్శించుకోండి. ఆ రోజు సుదర్శన హోమం అనేది కూడా మేము తలపెట్టబోతున్నాం. సుదర్శన హోమంలో మీరు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అంటే మీరు వచ్చి హోమంలో కూర్చోమని నేను చెప్పాను, అది వీలు పడదు. ఎందుకంటే మేము నా సమక్షంలో నేను అందరి గోత్రనామాలు తీసుకొని చక్కగా సుదర్శన హోమంలో పాల్గొని అందరికీ స్వామివారి ఆశీర్వచనాలు, హోమం కాస్తాం. ఆ స్వామివారికి నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదం అనేది కూడా మీకు పంపిస్తాము. విభూతిని పంపించడం జరుగుతుంది. ఎప్పుడైనా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ విభూతిని పెట్టుకొని స్వామివారిని చక్కగా మనసులో మీరు వేడుకోండి. తప్పకుండా స్వామివారి యొక్క ఆశీస్సులు అనేది ఎప్పుడు కలుగుతాయి. మరి sravana nakshtram, పునర్వసు నక్షత్రం, swathi nakshtram, రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎవరైనా కూడా ఈ సుదర్శన హోమంలో పాల్గొనండి. స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఇది ఎంత వేలా విశేషం అంటే అంత చక్కదండి. మిస్ చేసుకోకండి, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. దీనికి సంబంధించిన వీడియో ఫుటేజ్ కూడా నేను పంపిస్తాను. మీ గోత్రనామాలతో పాటు మీ ఇంటి అడ్రస్ కూడా పంపించండి. ఇది 23వ తారీఖు అంటే ఎప్పుడంటే ఎల్లుండే, 23వ తారీఖు మనకు డిసెంబర్ 23 ఎల్లుండి.
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఉంది ఆ రోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు అండి. కాబట్టి పేరు పేరున ఎవరికైనా ఉద్యోగావకాశాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, వైవాహిక జీవితం సరిగా లేనటువంటి వారికి, రుణబాధలలో ఉన్నటువంటి వారికి, వ్యాపారాలు సరిగా జరగలేనటువంటి వారికి, విదేశీ ప్రయాణాల కోసం ఆసక్తి పడుతున్నటువంటి వారికి ఈ సుదర్శన హోమం అనేది కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరూ దీనికి అర్హులే, ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.